కువైట్లో ఉన్నవారు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ కనపడుతున్న ఈ వ్యక్తి రెడ్ కలర్లో షర్ట్ వేసుకున్నాడు కదా, ఈయన వచ్చేసి నాకు ఫ్రెండ్. కువైట్కి వచ్చినప్పటి నుంచి నాకు పరిచయం అన్నమాట. ఎప్పుడు మనము గోల్డ్ షాపింగ్ చేయాలన్నా ఈ షాప్కే వస్తాము. ఇక్కడ చూడండి ట్రేలో ఎన్ని రకాల ఉంగరాలు ఉన్నాయో, రకానికి ఒక ఉంగరం ఉందన్నమాట. అక్కడ నా పాపతో ఆడుకుంటున్నాడు సద్దాంబయ్య. ఇక్కడ ఈ పక్కన పనిచేస్తున్నాడు. ఇతను కొత్తగా వచ్చాడంట, వచ్చి 1 మంత్ అయింది. అంటే కువైట్కి వచ్చి 6 మంత్స్ అయింది, ఈ షాప్కి వచ్చి 1 మంత్ అలా అయిందనమాట.
సద్దామన్న వీడియోకి అయితే లైక్ చేయండి అంటున్నాడు. మీరైతే ఖచ్చితంగా వీడియోకి అయితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి.
ఇకపోతే ఇక్కడ చూడండి ఎన్ని రకాల చైన్లు ఉన్నాయో. చైన్లు చూడండి, అబ్బా ఏముండవు నాయనా, ఏమి బంగారం అంటే దగదగ అని మెరిసిపోతుంది. అక్కడ చూస్తే నా పాప ఏందో రాసుకుంటుంది పెన్ను పేపర్తో, ఏదో తరుగు కూలి ఏమన్నా లెక్కలేస్తుందేమో అర్థం కాలేదు. ఇక్కడ మనము ఈ షాప్కు ఎలా రావాలనేది పూర్తిగా దారి అయితే చూపించడానికి ప్రయత్నిద్దాం మనము. ఇక్కడ రైట్ సైడ్లో మనకు కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంది. పార్కింగ్లో పెట్టుకొని బండి మనం పార్కింగ్ పెట్టి పార్కింగ్ బండికి లాకేసుకొని రైట్ సైడ్లో కళ్యాణ్ జ్యువెలర్స్ ఉంది. అలాగే మనం రోడ్డు క్రాస్ చేయాలి. రోడ్డుకు అటువైపు మనకు మలబార్ గోల్డ్ కనబడుతుంది. ఫ్రెండ్స్, మీకు ఒక సీక్రెట్ కూడా చెప్తాను. అదేంటంటే ఇప్పుడు చాలామందికి ఒక డౌట్ ఉండొచ్చు, బంగారు అనేది మనము మాలియాలో కొనల్లా లేకుంటే ముర్గాఫ్లో కొనల్లా అని. కువైట్లోనే రెండు ఉంటాయన్నమాట, మాలియాలో ముర్గాఫ్లోనే. ఇప్పుడైతే మనం చూస్తున్నది మాలియా అనమాట. ఇది మాలియాలో ఉండే షాప్, ఇది మనం వెళ్తున్నది. ఇంకా ముర్గాఫ్ గురించి చెప్పుకున్నట్లయితే ముర్గాఫ్లో గోల్డ్ రేటు మాలియా కంటే ఒక దినారు తక్కువ ఉంటుంది. ఈడ 20 వస్తుంటే ఆడ 19 వస్తుంటుంది. ఒక దినార్ డిఫరెన్స్ ఉంటుంది రేట్లో, ఒక దినార్ డిఫరెన్స్ ఉంటుంది. కానీ అక్కడ ఏం చేస్తారంటే వీళ్ళు తరుగు కూలీ ఇవి వేస్తారు కదా, అది మేకింగ్ అంటారు కదా ఇంగ్లీష్లో. ఈ మేకింగ్ అనేది ఇక్కడ గోల్డ్ షాప్లో వాళ్ళు రీజనబుల్గా బాగానే వేస్తారనమాట, రీజనబుల్గానే వేస్తారు. అక్కడ ఏంటంటే మనకు మేకింగ్ ఎక్కువ వేస్తారు. ఇక్కడ ముర్గాఫ్లో మేకింగ్ ఎక్కువ వేస్తారు. మనం ఏమనుకుంటాము, గోల్డ్ రేటు కొంచెం తక్కువ కదా అక్కడ అని అనుకుంటాము. గోల్డ్ రేట్ తక్కువ అని అక్కడ వెళ్తే బోలబొక్కను వేస్తారు, ఎందుకంటే గోల్డ్ రేట్ తక్కువ అని కనబడుతుంది, కానీ మేకింగ్ ఎక్కువ వేస్తారు, అంతా అటుకేస్తుంది. అదే అక్కడ డిజైన్లు ముర్గాఫ్లో కంటే కూడా మాలియాలోనే బాగుంటాయి. నా సజెషన్ ఇది, ఎవరిని మనసు నొప్పించాలని కాదు, నా సజెషన్ అనమాట. ఎవరికే అలా అనిపిస్తుంది, కొంతమందికి ముర్గాఫ్లోనే నచ్చచ్చేమో తెలీదు. నాకు తెలిసిన నా అనుభవంతో నేను చెప్పడము, ఇక్కడైతే బాగుంటాయి డిజైన్లు, మేకింగ్ కూడా రీజనబుల్గా ఉంటుంది. అక్కడ మేకింగ్ దండిగా వేస్తారు. దినార్ అదే గోల్డ్ రేట్ తగ్గింది కదా అని ఆ సంతోషించేలోపు మేకింగ్ రేట్ ఎక్కువ వేస్తారనమాట. చాలాసార్లు నాకు జరిగింది, అందుకే తెలియని వారికి తెలుసునని చెప్తున్నాను. ఇకపోతే ఇక్కడ కనపడేదే మనకు రాజ్ ప్లేస్ జ్యువెలరీస్ రైట్ సైడ్లో. ఈ రాజ్ ప్లేస్ జ్యువెలరీ మీరు గుర్తుపట్టడం ఎలా అంటే, ఇక్కడ చూడండి బొమ్మలు, సీతాకోకచిలుకల బొమ్మలు ఉన్నాయి కదా, అదే గుడి గుర్తు మీకు. ఇక్కడ లోపల చూసినట్లయితే 20 దినార్ల నుస్సు అనేసినారు చూడండి. అక్కడ వాళ్ళు వాళ్ళ డిస్ప్లేలు వేసుకున్నారు బంగారు రేట్లో ఉన్నాయి, ఆన్లైన్ అనమాట. అలా డిస్ప్లే వస్తూ ఉంటాయి.
ఇంకా ఇక్కడ మొత్తం డిజైన్లు ఇక్కడ చూడండి, పాపిడి బిళ్ళలు, హారంలు, పెద్ద పెద్ద చైన్లు, నెక్ చైన్లు, లాంగ్ చైన్లు, ఎవ్రీథింగ్ అనమాట. మనకు ఏది కావాలన్నా అన్నీ దొరుకుతాయి అనమాట. వీడియోకి అయితే లైక్ చేయండి, ఎందుకంటే సపోర్ట్ చేయండి. మన సబ్స్క్రైబర్లు చాలా మంది చూస్తున్నారు, అందరికీ చాలా చాలా thanks. మన ఛానల్ అయితే 4000 వాచ్ అవర్స్ అయితే రీచ్, 4000 సారీ వాచ్ అవర్స్ కాదు, 4000 మంది పైన సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. 4500 దగ్గర దగ్గర రీచ్ అయ్యారనమాట. ఇదంతా మీ సపోర్ట్తోనే జరిగింది. వీడియోలు చూస్తున్నారు, రోజుకు 100 వ్యూస్ ఇలా వస్తున్నాయి యావరేజ్గా. ఇంకేదైనా ఒక మంచి వీడియోకి అయితే 15,000 వ్యూస్, 20,000 వ్యూస్ కూడా వెళ్తూ ఉంది, రీచ్ అవుతుంది. ఇక్కడ చూడండి, చెవులు కుట్టబడను, రిపేరింగ్ చేయబడను, ఇటాలియన్ వెండి 925 అమ్మబడును, పాత బంగారం కొనబడును, ముక్కు పుడకలు అమ్మబడును అని వేస్తున్నాడు అతను. ఫోన్ నెంబర్ కూడా వేయండి అక్కడ అని చెప్పాను. ఫోన్ నెంబరు అవసరం లేదు అన్నాడు. మళ్ళీ మళ్ళీ చూస్తే ఫోన్ నెంబర్ బయట ఉందన్నమాట. బయట వాళ్ళ బోర్డు ఉంటుంది కదా, షాప్ బోర్డు ఇక్కడ ఉంది. ఇది వచ్చి Rashida jewellery gold and silver అనమాట. ఫోన్ నెంబర్ 2246 అనేది రాసినారు చూడండి. అంటే ఇక్కడ నేను ఇక్కడ తీసుకోమని నేను సజెస్ట్ చేయలేదు, నేనైతే రాజ్ ప్లేస్లో తీసుకోమని సజెస్ట్ చేస్తాను. ఇది జస్ట్ మీకు ఎలా ఇది షాపు, ఇది మెటుకుల కింద ఏ విధంగా ఉంది చూడండి. మెటుకుల కింద కూడా వదలలేదు, ఆడ కూడా షాప్ పెట్టుకున్నారు అనమాట. షూ షోరూమ్కి వచ్చాము. ఇక్కడ షూ వచ్చి చాలా ఖరీదు అనమాట. ఒక్కో షూ 10,000 20,000 ఉన్నాయి. బెల్ట్ కూడా అలాగే ఉంది. ఒక బెల్ట్ కూడా 4,000 5,000 ఉంది. జినైన్ బెల్ట్ అంట. కంపెనీ వచ్చేసి క్యాట్ కంపెనీ. ఈ కంపెనీ బెల్ట్లు అదే రేట్లు ఉన్నాయి. అదేవిధంగా మనకు షూలు కూడా చాలా రేట్లు ఉన్నాయన్నమాట. ఇది చూడండి, 37 దినాల షూ అనమాట. క్వాలిటీ కంఫర్ట్ చాలా బాగుంటాయి, ఎందుకంటే రేటుకు తగినట్లు మనకు కంఫర్ట్ కూడా ఉంటుంది, రేటు పెట్టే కొద్దీ ఆ విధంగా ఉంటుంది అనమాట. ఇక్కడ money exchange, Western Union money exchange కూడా చూడండి, మొత్తం రకరకాల కరెన్సీలు ఉన్నాయన్నమాట అన్ని దేశాల నుంచి. ఇక్కడ చూడండి చికెన్ కింగ్ అనమాట ఇది. ఇక్కడ బాగుంటాయి చికెన్ కింగ్, ఎప్పుడన్నా అక్కడే. ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి grand hyper super market. ఇది చాలా పెద్దది అనమాట. కింద అంతా వాళ్ళకే ఇచ్చారనమాట, మొత్తం 2 ఫ్లోర్లు. లోపల కూడా అన్ని చాలా బాగుంటాయి. అక్కడ కనపడే బ్రిడ్జ్ వచ్చేసి అదే మాలియా బ్రిడ్జ్. మనం రోడ్డు క్రాస్ చేయాలంటే అక్కడే క్రాస్ చేయాలి. మీరైతే సపోర్ట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, లడ్డు నవాజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మంచి మంచి వీడియోస్ మీ ముందు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.